చేయండి. నెక్స్ట్ వచ్చేసి సిపిఆర్ నేను చెప్పాను, లీగల్గా మనకు పర్మిషన్ ఉన్నట్టు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉందంటే హ్యాపీగా ఎక్కడైనా ఇబ్బంది లేకుండా చేయొచ్చు. కాబట్టి ఈ 3 డేస్ మాత్రం ప్రతిదీ ఇంపార్టెంట్, ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్.
చేసి ఇంత విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి 3 రోజులు ఇక్కడ కేటాయించి మీరు ఎస్పెషల్లీ ఈరోజు సిపిఆర్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే
ఎందుకంటే ఇది కరెక్ట్గా స్టెర్నంకి సరిపోద్ది. ఇటైనా చేయవచ్చు, ఇటైనా చేయవచ్చు, ఇటైనా చేయవచ్చు. ఇప్పుడు నా దగ్గర నేను తీసేస్తాను 2 నిమిషాలు అయిపోయాక. Then ఇటు నుంచి కూడా చేయవచ్చు. ఓకే, ఇటు చేయవచ్చు, ఇటు చేయవచ్చు, ఎటైనా లెఫ్ట్ హ్యాండ్ చేయొచ్చు, రైట్ హ్యాండ్. ఎందుకంటే మనం చేతులు ఎక్కడ పెడుతున్నాం, సెంటర్లోనే పెడుతున్నాం, గుర్తుపెట్టుకోవచ్చు. ఇటువైపు పెడితే ఇటు నుంచి పెడితే బెటర్గా ఉంటుంది అంటున్నారా?
ఇటువైపు నుంచి పెట్టడం.
ఆట ఎక్కడ ఉన్నా సరే మీరు ఎక్కడ ఆట ఇటు ఉందని చెప్పి ఇటు పెట్టకూడదు, అదే చెప్తున్నా. ఇటు పెడితే ఏమైందంటే రిబ్స్ ఇరిగిపోతాయి.
అదే సార్, ఇటు సైడ్ నుంచి
సెంటర్ చేసినా సరే.
సంస్థలో పనిచేసే వ్యక్తి చైర్మన్ ఉండొచ్చు. సో నేను మండల చైర్మన్ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ గవర్నమెంట్ సెక్టర్లో ఎవరు ఉంటారంటే తహసీల్దార్ గారు ఉంటారు ప్రెసిడెంట్ గారు. ఒక ఎన్జిఓస్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేసే వ్యక్తి చైర్మన్గా ఉంటారు, డివిజన్ చైర్మన్గా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి. అలాగే.